హైదరాబాద్లోని ఎస్హెచ్జీ మహిళలకు త్వరలోనే వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. రాష్ట్రంలో 20,000 కోట్లతో కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టామని తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిన ప్రభుత్వం ఇప్పటి వరకు 200 కోట్ల జీరో టికెట్లను జారీ చేసింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు నిర్వహించారు. హైదరాబాద్ ఎంజీబీఎస్లో నిర్వహించిన ఆర్టీసీ సంబరాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని చెప్పడానికి ఇదే నిదర్శనమన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ గతంలో సంక్షోభంలో ఉన్న ఆర్టీసీని తమ ప్రభుత్వం లాభాల్లోకి తీసుకొచ్చిందన్నారు. RTC MD Sajjanar మాట్లాడుతూ ఉచిత ప్రయాణం వల్ల మహిళలకు మేలు జరిగిందన్నారు. సంస్థ కూడా నష్టాల నుంచి గట్టెక్కిందని పేర్కొన్నారు.
అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడ్డప్పటికీ కూడా కార్మికుల సంక్షేమాన్ని ఎక్కడ కూడా మరవకుండా వారి సంక్షేమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఇలా ప్రయాణికుల సౌకర్యం, కార్మికుల సంక్షేమం, సంస్థ అభివృద్ధి, సంస్థ యొక్క పురోభివృద్ధి అనే ఆలోచనతోటి ముందుకు పోయే సందర్భంలో తప్పకుండా ప్రభుత్వం సహకారం ఉండాల్సిందే, కార్మికుల సంక్షేమం ఈ సంస్థ చూడాల్సిందే అనేటువంటి లక్ష్యంతో పోతా ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం పేదలకు సంబంధించి అనేక కార్యక్రమాలు, రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకునే భాగంగా ప్రయాణికులకు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యంతో పాటు వాళ్ళని ఎందుకు యజమానులను చేయరాదని రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘాలతోటి బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీ నడిపి మొన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆర్టీసీ సంస్థ తరఫున 1 కోటి రూపాయలు వాళ్ళ కిరాయి చెల్లించిన 150 బస్సులకు అనే మాట సందర్భంగా మనం చేస్తున్నాం.
ఈరోజు ఒక చారిత్రాత్మక రోజు. ఎందుకంటే December 9, 2023 నాటి నుంచి ఈరోజు ఈ స్కీము లాంచ్ అయింది. సో దాని భాగంగా ఆల్మోస్ట్ 200 క్రోర్స్ మహిళలు ఫ్రీ రైడ్స్ టు మహిళలు, ఆడపిల్లలు, ట్రాన్స్జెండర్ అందరూ కూడా చేయడం జరిగింది. సో ఈ ఒక చారిత్రాత్మక రోజు December 9 కూడా 2023 ఒక చారిత్రాత్మక రోజు అయితే ఈ రోజు కూడా ఒక చారిత్రాత్మక రోజు. ఇదంతా ఒక ప్రజా రవాణాకి ఒక మేలు జరిగే స్కీము. ముఖ్యంగా ఒకవైపు ఆడపిల్లలకి, మహిళలకి, ట్రాన్స్జెండర్స్కి మేలు జరిగితే మనకు కూడా మా యాజమాన్యానికి, సిబ్బంది కూడా ఒక మేలు జరిగింది. ప్రజల కోసము మన బస్సు వెయిట్ చేసేది ఇప్పుడు బస్ కోసము వెయిట్ చేయాల్సిన పరిస్థితి ప్రజలకి తీసుకొచ్చింది ఈ స్కీము.